కళ్యాణము చూద్దము రారండి... చక్కని గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... కళ్యాణము చూద్దము రారండి... చక్కని గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... బంగారు మోములో వెలుగే నిండి వెలుగే నిండి. నుదిటిన కళ్యాణ తిలకము దిద్ది తిలకము దిద్ది. పసుపు పాదాల పారాణి పెట్టి ఆ పసుపు పాదాల పారాణి పెట్టి. సిగ్గుల మొగ్గై నిలిచిన గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... చక్కని గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... కళ్యాణము చూద్దము రారండి... చక్కని గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... బంధువులందరూ ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి. కళకళలాడే గాయత్రిని చూసి గాయత్రిని చూసి. అల్లరి చేసి ఆటలు పట్టించి ఆ అల్లరి చేసి ఆటలు పట్టించి. బంగారు బొమ్మగా మారిన గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... చక్కని గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... కళ్యాణము చూద్దము రారండి... అందాల గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... గాయత్రి మదిలో సత్య నిండి సత్య నిండి. సత్య తలపుల గాయత్రి మెదిలి గాయత్రి మెదిలి. ఇద్దరు జంటగా కనిపించి ఆ ఇద్దరు జంటగా కనిపించి. కన్నుల పండుగ చేసిన గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... చక్కని గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... కళ్యాణము చూద్దము రారండి... అందాల గాయత్రి కళ్యాణము చూద్దము రారండి... చూద్దము రారండి... చూద్దము రారండి.